Media, print and electronic, social media మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బాపట్ల జిల్లా పోలీసు వ్యవస్థ చేసినటువంటి దుర్మార్గపు చర్యని మీ ద్వారా జిల్లా పోలీస్ యంత్రాంగానికి, ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాను. నేను రాత్రి అంటే 1 గంట నుండి 1:30 టైంలో అమృతలూరు పోలీసు వారు వచ్చామని చెప్పేసి నాకు తెలియజేయడం, తలుపు కొట్టడం అయింది. మరి వారు వచ్చారు కాబట్టి గౌరవంగా బయటకు వస్తే రేపనేటువంటి రోజున అంటే ఈరోజు మీరు ఎటువంటి ర్యాలీలలో పాల్గొనొద్దు, 144 సెక్షన్ ఉంది, 30 యాక్ట్ ఉంది, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేస్తున్నారు, మీరు ఆయన లొంగిపోవడం ఏదో చేస్తున్నారు, ఎందుకంటే పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలియదు కదా, వాళ్ళు చేస్తున్నారు, మీరు ఉద్యమాలు ఏమీ చేయొద్దని చెప్పేసి చెప్పారు, నోటీస్ ఇచ్చారు. కానీ ఒక్క కానిస్టేబుల్ కూడా మహిళా కానిస్టేబుల్ లేదు. మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా పోలీసు వాళ్ళు ఎంత పోలీసులైనా అర్ధరాత్రి ఇళ్ల దగ్గరకు వచ్చి దొంగల్లాగా వచ్చి ఆ తలుపులు తట్టి లేకపోతే గోడలు దూకి ఈ రకమైనటువంటి చర్యలు చేస్తూ ఉన్నారు. మరి నియోజకవర్గంలో కూడా అనేక మంది నాయకుల దగ్గరికి అర్ధరాత్రులు వెళ్ళి 3ంటప్పుడు, 4ంటప్పుడు, 2ంటప్పుడు వెళ్ళి వాళ్ళ తలుపులు తట్టి మహిళా కానిస్టేబుల్, ఒక్క మహిళా కానిస్టేబుల్ కూడా లేకుండా. ఎస్పీ గారికి, బాపట్ల ఎస్పీ గారికి చెప్తున్నాను, ఇది మీకు భావ్యమేనా అని చెప్పేసి చెప్తున్నా. ఎవరైనా సామాన్యుడు ఇంటికి వెళ్ళేటప్పుడైనా సరే పోలీసు వారు రాత్రులు దాటిన తర్వాత ఆ ఇంటికి వెళ్ళేటప్పుడు మహిళా కానిస్టేబుల్ ఉండాల్సిందే. చట్టాన్ని ఫాలో అవ్వండి. మీరే చట్టం ఫాలో అవ్వకుండా అర్ధరాత్రి మా దగ్గరికి పోలీసులు వచ్చి మగాళ్ళు వస్తే మేము ఉండం ఇంట్లో. ఆ రోజు ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఏంటి? మా నాయకులు ఇంట్లో లేరు, ఆ ఇళ్లలో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆడవాళ్ళ పరిస్థితి ఏంటి? వచ్చి మీరు ఈ నోటీస్ ఇచ్చారు. ఈ నోటీసులో ఉన్నది ర్యాలీలు చేయకూడదు, నిరసనలు చేయకూడదని ఉంది. చేయమని చెప్పేసి చెప్పాం. ఇంట్లోనే ఉన్నాం. ఉదయాన్నే మా సతీమణి వాళ్ళ బంధువుల ఇంటికి ఓ కందుకూరులో దినం కార్యక్రమం ఉంటే, ఒక ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్లో అటెండ్ అవ్వడానికి నేను మా సతీమణి ఇద్దరం కారులో బయలుదేరాం. 7 అప్పుడు బయలుదేరాం. బయలుదేరితే ఎవరో ఒక ఆయన జర్కిన్ వేసుకొని వచ్చి ఆపుతాడు, మీరు వెళ్ళడానికి లేదంటాడు. అదేందయ్యా అని అంటే కింద కాకి ప్యాంట్ ఉంది, పైన మాత్రం జర్కిన్ ఉంది, యూనిఫామ్ లేదు, టోపీ లేదు. అంటే వాళ్ళు ఎవరో తెలియదు. ఎక్కడికి పోతున్నారని, ఎక్కడికి పోయేది మీకు చెప్పేది ఏందయ్యా, నేను బయలుదేరుతున్నామని అంటే, లేదండి మీరు పోవడానికి లేదని అన్నారు.
మేము పోలీసు వాళ్ళమని అన్నారు. మరి మీరు పోలీసు వాళ్ళు, మీరు కదా సక్రమంగా చట్టంని పాటించాల్సింది ఫస్ట్ పోలీసు వాళ్ళు కదా. నాకు మీరు ఇచ్చిన నోటీసులో ర్యాలీలకు వెళ్ళొద్దన్నారు, ధర్నాలకు వెళ్ళొద్దన్నారు. నేను వెళ్ళట్లేదు, నేను ప్రైవేట్ ఫంక్షన్కి వెళ్తున్నాను, మా సతీమణి వాళ్ళ ఇంట్లో కార్యక్రమానికి సంబంధించి మేము వెళ్తున్నామని చెప్పేసి పక్కనే కనపడతా ఉంది, చూస్తున్నారు. అరే దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు ఇటువంటి నీచమైనటువంటి పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం అవసరమా? దినం కార్యక్రమానికి ఫంక్షన్లకు పోయే వాళ్ళని కూడా ఆపి ఏందయ్యా పోలీసు వాళ్ళని పెట్టుకొని మీరు చేసేది? మీకు చేతనైతే అక్రమ కేసులు పెట్టారు. అక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టారు. నిజమైన కేసులు పెట్టు, నీకు చేత అయితే నువ్వు అంతకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే బాగా చెయ్యి. అక్రమ కేసులు పెట్టి ఎంతమందిని బెదిరిస్తావు? ఏం చేస్తారు మీరు? పోనీయకుండా కారులో ఆపారు, నడి రోడ్లో ఆపారు. ఇప్పుడు సమయం 3 గంటల దాకా, అంటే 10:20, 3 గంటలు నన్ను నిర్బంధించి మా సతీమణిని ఇక నేను ఫంక్షన్కి పంపించాలి కాబట్టి పంపించి వేరే కారులో పంపించి నేను అక్కడే ఉండాల్సి వస్తుంది. ఇంతవరకు మంచినీళ్ళు ఇచ్చే దాఖలా లేదు, ఇంతవరకు టిఫిన్ చేయడానికి అవకాశం ఇవ్వాల. మొత్తాన్ని రావడానికి పోవడానికి పోలీసులను పెట్టి ముగ్గురు ఎస్ఐలు, సిఐలు, ఇంతమంది పోలీసు వ్యవస్థ ఏం చేయాలనుకుంటున్నారు? ఎస్పీ గారికి చెప్తున్నా, ఇదే నియోజకవర్గంలో, ఇది నేను ఇప్పుడు రేపల్లో నియోజకవర్గంలో ఉన్నా, వేమూరు నియోజకవర్గం, రేపల్లి నియోజకవర్గంలో కోడి పందాలు పేకాట్లాడిస్తున్నాడు. ఈ డార్లింగ్ మినిస్టరు ఇక్కడ ఉండి ఆయన చేయాల్సినటువంటి అక్రమాలన్నీ చేస్తున్నాడు, అక్రమ మద్యం చేస్తున్నారు, పేకాట్లాడిస్తున్నారు. మహిళలను ఎక్కడి నుండో తీసుకొని వచ్చి ఇక్కడ విపరీతమైనటువంటి అక్రమ విధానాలను ఇక్కడ ప్రోత్సహిస్తున్నారు. వాటిల్ని చేతైతే వాటిని ఆపండి. ఫ్యామిలీలతో దినం కార్యక్రమానికి ఫంక్షన్లకు వెళ్ళేటువంటి మమ్మల్ని ఆపి, మా గొంతు నొక్కి మమ్మల్ని ఆపి మీరేం చేయాలని అనుకుంటున్నారు? ఎస్పీ గారికి చెప్తున్నా, మీరు చట్టం కాపాడాల్సినటువంటి వాళ్ళు, మీరు చట్టం కాపాడాల్సినటువంటి వాళ్ళు కాబట్టి మీకు చెప్తున్నా, ఎక్కడైనా అరెస్టులు ఉన్నాయా, ఎక్కడైనా అక్రమ మద్యం ఉందా చూడండి. అరే ఇంటికి పోయి ఫంక్షన్లకు పోయేవాళ్ళు మమ్మల్ని ఆపి మీరేం చేస్తారయ్యా? ఈ రకంగా పోలీసులు ఒక ఆయన సంతకం ఉంటుంది నిజాంపట్నం.